ఖంగున మ్రోగు కంఠం ఘంటసాలది, చెంగున ఉప్పొంగుమది విన్నవారిది. కంగున మ్రోగు కంఠం ఘంటసాలది, చెంగున ఉప్పొంగుమది విన్నవారిది. విజయనగర గాన వైభవాన్ని వెలయించినాడు, ఆదరించిన వారి బిడ్డ నక్కున చేర్చుకున్నాడు. విజయనగర గాన వైభవాన్ని వెలయించినాడు, ఆదరించిన వారి బిడ్డ నక్కున చేర్చుకున్నాడు. తన్ను కాదన్న వారిని తన గళంతో మెప్పించినాడు, తన్ను కాదన్న వారిని తన గళంతో మెప్పించినాడు. మానవత్వం మూర్తి భవించిన మహనీయుడు ఘంటసాల. మానవత్వం మూర్తి భవించిన మహనీయుడు ఘంటసాల. కంగున మ్రోగు కంఠం ఘంటసాలది, చెంగున ఉప్పొంగుమది విన్నవారిది. రంగస్థల పద్యాలకు కొత్త వన్నెలద్దినాడు, వేదనాభరిత గేయాలను వేదమంత్రాలుగా చేసినాడు. రంగస్థల పద్యాలకు కొత్త వన్నెలద్దినాడు, వేదనాభరిత గేయాలను వేదమంత్రాలుగా చేసినాడు. ప్రబోధ గేయాలతో ఊపిరిలూదినాడు, ప్రబోధ గేయాలతో ఊపిరిలూదినాడు. గీతా శ్లోకాలతో స్వర్గద్వారాలు తెరిపించినాడు, గీతా శ్లోకాలతో స్వర్గద్వారాలు తెరిపించినాడు. కంగున మ్రోగు కంఠం ఘంటసాలది, చెంగున ఉప్పొంగుమది విన్నవారిది. కంగున మ్రోగు కంఠం ఘంటసాలది, చెంగున ఉప్పొంగుమది విన్నవారిది.